ఏదైనా షాపింగ్ మాల్లో పండగ సందర్భంగానో మరేదైనా ప్రత్యేక సందర్భాల్లో ఆఫర్లు ప్రకటిస్తూ ఉంటారు. వినియోగదారులను ఆకట్టుకునేందుకు భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తారు. అలా పాకిస్థాన్లో కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తూ భారీ డిస్కౌంట్ ప్రకటించింది మాల్ యాజమాన్యం. షాపు ఓపెన్ గ్రాండ్గా చేశారు. కస్టమర్స్ కూడా వేలల్లో పోటెత్తారు. కానీ కొనేందుకు కాదు, అరగంటలో మొత్తం మాల్లో ఉన్న వస్తువులన్నీ ఎత్తుకెళ్లిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పాకిస్థాన్లోని కరాచీలో కొత్తగా ప్రారంభించిన షాపింగ్ మాల్ డ్రీమ్ బజార్ ప్రారంభోత్సవం రోజునే లూటీకి గురైంది. ఈ మాల్ ప్రారంభోత్సవం సందర్భంగా యాజమాన్యం యాభై కంటే తక్కువ ధరలకే వివిధ వస్తువుల్ని విక్రయిస్తున్నామంటూ ఈ మాల్ను ప్రారంభించారు. మొదటి రోజే మాల్ విధ్వంసానికి గురైంది. పాకిస్థాన్లో తొలి మెగా పొదుపు దుకాణంగా ఈ మాల్కు సోషల్ మీడియాలో భారీగా ప్రచారం జరిగింది. ఓపెన్ డే రోజున దుస్తులు, వివిధ ఉపకరణాలు, గృహోపకరణాలని భారీ తగ్గింపు ధరలకు అందిస్తామని మాల్ యాజమాన్యం ప్రకటించింది. దీంతో మాల్ తెరుచుకోగానే వేలాది మంది మాల్లోకి ప్రవేశించి చేతికందిన వస్తువుల్ని పట్టుకుపోయారు. కరాచీలోని గులిస్తాన్ ఏ జోహార్ ప్రాంతంలో ఈ మాల్ని ప్రారంభించారని తెలుస్తోంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మాల్లో పరిస్థితిని నియంత్రించడానికి అక్కడి సిబ్బంది తలుపులు మూసే ప్రయత్నం చేయగా బయటనున్న వారు కర్రలతో గ్లాస్ ఎంట్రీ గేట్ను పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. దాంతో మాల్లో పరిస్థితి చాలా భయానకంగా మారింది. మరోవైపు నగరంలో ట్రాఫిక్ నిలిచిపోయింది. మాల్ వెలుపల వేలాదిగా జనం గుమ్మిగూడారు. ఈ ఘటనను చాలా మంది తమ ఫోన్లతో వీడియోలు తీశారు. మాల్ ప్రారంభించిన అరగంటలోనే ఖాళీ అయిపోయిందని, జనం వస్తువులన్నింటినీ పట్టుకుపోయారని ప్రత్యక్ష సాక్షి ఒకరు తెలిపారు. మధ్యాహ్నం మూడు గంటలకు కొత్త మాల్ తెరవగా మూడు ముప్పై కల్లా వస్తువులన్నీ లూటీ అయ్యాయని సమాచారం.